పదహారవ శతాబ్దం నాటి బాహుబలి విప్లవ యోధుడు సర్దార్ పాపన్న గౌడ్ నాలుగు వందల ఏళ్లు దాటినా కూడా ఆయన పేరు ఇంకా తెలంగాణలో మారుమోగిపోతోంది. ముఖ్యంగా రాజకీయ పార్టీల గుండెల్లో ఆయన ఎప్పటికీ నిలిచే ఉంటారు అంటున్నారు. జయంతి సందర్భంగా తెలంగాణలోని పార్టీలన్నీ కూడా ఇప్పుడు పాపన్న జపం పఠిస్తున్నాయి. తెలంగాణ బహుజన ఆత్మగౌరవానికి, ధీరత్వానికి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ప్రతీక అంటూ కీర్తి కిరీటం తొడిగారు సీఎం కేసీఆర్. ఇంతకీ ఎవరి పాపన్న గౌడ్? చరిత్రలో ఆయన పేరు ఎందుకంత స్థిరంగా నిలబడిపోయింది?
షాహిద్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ నాలుగు వందల ఏళ్ల కిందటి అపర రాబిన్హుడ్, తెలంగాణ తొలి విప్లవ వీరుడు. పాపన్న జపం చేస్తున్న పొలిటికల్ పార్టీలు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కేరాఫ్ ఉమ్మడి వరంగల్ జిల్లా జనగామ తాలూకా బెల్గాం. పదహారు వందల యాభై ఆగస్టు పద్దెనిమిదిన పుట్టిన పాపన్న పాతికేళ్ల వయసుకే విప్లవ వీరుడిగా మారాడు. ప్రజాకంటక పాలనకు వ్యతిరేకంగా శంఖం పూరించాడు. చిన్నతనంలోనే తల్లిదండ్రుల్ని పోగొట్టుకుని లేలేత వయసులోనే అభ్యుదయ భావాలతో రెబలిస్టిక్ అప్రోచ్తో ఉండేవాడని చరిత్ర చెప్తోంది. మొఘలాయుల దురాగతాల్ని భరించలేక దగాబడ్డ సామాన్యుల్ని చేరదీసి దండుగా తయారు చేసి స్వరాజ్య స్థాపన కోసం పోరాడాడు. గడీలను కొల్లగొట్టి పేదలకు పంచిపెట్టాడు సర్దార్ పాపన్న. జమీందార్లు, పెత్తందార్లు, జాగీర్దార్లు, భూస్వాములు మదమెక్కిన ధనిక వర్గాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు బావుటా ఎగురవేసిన పాపన్న కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం సర్వాసిపేట నుంచి రాజ్యస్థాపనకు ఉపక్రమించాడు. ఎత్తైన కోటను నిర్మించుకొని తనదైన పోరాటాన్ని సాగించాడు. గెరిల్లా సైన్యంతో మొఘల్ చక్రవర్తుల దురాగతాలను ఎదిరించిన వీరుడు. తన పరాక్రమంతో వరంగల్ కోటను, గోల్కొండ కోటను జయించిన ధీరుడు పాపన్న గౌడ్. పాపన్న మూడు వందల డెబ్బై మూడవ జయంతి సందర్భంగా లండన్ విక్టోరియా మహల్ మ్యూజియంలో ఉన్న పాపన్న ప్రతిమ లాంటిదే సర్వాయి పాపన్న గుట్టలపై ఆవిష్కరించారు. ఏటా పాపన్న జయంతి, వర్ధంతి కార్యక్రమాల్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోంది. అన్ని రాజకీయ పార్టీల కార్యాలయాల్లో పాపన్నకు నివాళి అర్పించారు.
సర్వాయి పాపన్న కూడా కేవలం పది మందితో మొదలై తన సైన్యాన్ని అంచెలంచెలుగా విస్తరిస్తూ అల్టిమేట్గా గోల్కొండ ఖిల్లా మీద జెండా ఎగిరేసేదాకా పోరాటాన్ని చేసిన మహాయోధుడు సర్వాయి పాపన్న. అదే పద్ధతిలో తెలంగాణ పోరాటం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో కొద్ది మందితో పది పన్నెండు మందితో ప్రారంభమై ఈరోజు అదే గోల్కొండ ఖిల్లా మీద జాతీయ స్వాతంత్ర దినోత్సవం నాడు జెండా ఎగిరేసే స్థాయికి మన పోరాటం కూడా ఎదిగింది.
నియంతృత్వ పోకడలతో పరిపాలన సాగించి ప్రజలను అణగదొక్కుతున్న సమయంలో ఇది మంచిది కాదు మా జాతికి అని తిరుగుబాటు చేసిన వ్యక్తి సర్దార్ సర్వాయి.
సబ్బండ వర్ణాలకు స్ఫూర్తి ప్రదాత అని, పేదోళ్లు గుండెల్లో పెట్టుకుని పూజించే రారాజని పాపన్న గౌడ్ని ఆకాశానికి ఎత్తేస్తున్నాయి అన్ని రాజకీయ పార్టీలు. నాలుగు శతాబ్దాల కిందటి పాపన్న చరిత్రను తవ్వి కొత్త జనరేషన్లకు గుర్తు చేస్తున్నారు నేతలు.